2008 సంవత్సరం నుంచి మిడ్ మానేరు నిర్వాసితులు పడుతున్నటువంటి కష్టాలను అప్పటి ప్రభుత్వం దృష్టికి పలుమార్లు తీసుకుపోయిన సందర్భంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడు, బీఆర్ఎస్ నాయకులు కనీసం చెవు మీద పేను వారినట్టు కూడా మా సమస్యలను పట్టించుకొని ఎడల ఎన్నోసార్లు ఉద్యమాలు చేసిన సందర్భాలు మా మిడ్ మానేరు సమస్యల మీద, పలు కేసులు మోపైన సందర్భాలు మా మీద. అలాంటి దృష్ట్యా పెట్టుకొని అప్పటి ప్రతిపక్షంలో ఉండి కూడా టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు సంకెపల్లి రుద్రవరం గ్రామంలో బస చేసి మిడ్ మానేరు సమస్యల మీద పాదయాత్ర చేసినటువంటి సందర్భం, తనకు మిడ్ మానేరు మీద ఉన్నటువంటి ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమను ఈ రకంగా తీర్చుకున్నందుకు మా మిడ్ మానేరు నిర్వాసితుల అన్ని గ్రామాల పక్షాన వారికి మోకరిల్లి ఒకసారి మళ్ళొక్కసారి నమస్కరిస్తున్నాం. మా ఇట్టి సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి ఇంత స్పష్టంగా తీసుకుపోయినటువంటి ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు ఆదిశీనన్న గారికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని మరొక్కసారి తెలియజేస్తూ, చూడండి, ప్రతిపక్షంలో ఉండి ప్రజాపక్షంకు వచ్చేసరికి మిడ్ మానేరు సమస్యలను సగం తీర్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ప్రజలు నమ్మకం పెట్టుకుని ఉన్నారు. రాబోయే రోజులలో కూడా మరి ఈ పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ రూపుమార్చి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చేతల ప్రభుత్వమే కానీ మాటల ప్రభుత్వం కాదు అని మరొక్కసారి నిరూపించుకునే అవకాశం కూడా ఇంకా మాకు ఉందని తెలియజేస్తూ, ఇట్టి అవకాశాన్ని మా రేవంత్ రెడ్డి గారు, మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇచ్చినందుకు రాజరాజేశ్వర స్వామి దయ వల్ల మరో వచ్చే 10 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని ప్రజలందరూ కోరుకుంటుర్రు. ఈరోజు మీడియా, సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఇంకా ఇతరత్ర పార్టీ వాళ్ళు ఇష్టం వచ్చిన ట్రోలింగ్లు పెట్టుకుంటూ మా ముఖ్యమంత్రి మీద అనవసర పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఖబర్దార్ నా కొడకల్లారా, ఇది ప్రభుత్వం అంటే గిది బిడ్డ తెలుసుకోర్రి. దొరల ప్రభుత్వం కాదు ఇది, మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. మరొక్కసారి హెచ్చరిస్తున్నాం, మీరు కష్టపడ్డ సందర్భాలు లేవు. ఇది కష్టపడ్డ సందర్భం అంటే ఒక ప్రతి బిడ్డ కష్టమేందో తెలిసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వట్టిగానే రాలేదు, తొక్కుకుంటొచ్చిండు. తొక్కుకుంటొచ్చి ఎదిగిన లీడర్ రేవంత్ రెడ్డి. రాబోయే రోజుల్లో మిడ్ మానేరు కష్టాలన్నీ తీరుతాయి. 5,04,000 రూపాయలకు కూడా స్పష్టమైన 5 లక్షల రూపాయల మీద రాజరాజేశ్వర దయ వల్ల రేవంత్ రెడ్డి గారి నోట కూడా ఆ మాట వినబోతున్నామనే ఉత్సాహం, కుతూహలత మాలో ఉంది. రాజరాజేశ్వర స్వామి పలికిస్తాడు. మిడ్ మానేరు నిర్వాసితులారా, గుండెల మీద చేతేసుకుని నిద్రపోండి. ఇది మన ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మన కష్టాలు తీర్చే ప్రభుత్వం. అందుకనే చెప్తున్నా, మరొక్క మారు చెప్తున్నా, ఏనా ఇతరత్ర పార్టీ నా కొడుకులు వచ్చి పింఛన్ క్యాన్సిల్ అవుతుంది, మీరు సమగ్ర సర్వేలో పాల్గొనకండి అని ప్రలోభాలకు పెట్టే కొడుకులకు ఒకటే హెచ్చరిక, బిడ్డ, ఇక మీకు సమయం మూడింది, మీకు పాడేగట్టే రోజులు దగ్గరైనాయి. రాజన్న దర్శనం అయిపోయినాక మీ పని అంతే బిడ్డ, మీరు అందరు జైలుకు పోతారు. ముఖ్యమంత్రి మీ పాత ముఖ్యమంత్రి కానించి పడితే మొత్తం లాస్ట్ గ్రామ కార్యదర్శి కార్యవర్గ సభ్యుని దాకా మా మీద నిందలెత్తే మాత్రం సహించలేదు. అందరం జైలుకు పంపుడు ఖాయం. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. మరొక్క మారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వ పాసీనన్న గారికి హృదయపూర్వకంగా మోకరిల్లి నమస్కరిస్తున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!